ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం పూర్తయింది. ఈ సంవత్సర కాలం పూర్తయిన సమయంలో వాళ్ళు ఏ విధమైనటువంటి అభివృద్ధి చేసేది పక్కన పెడితే వాళ్ళు చేస్తున్న అభివృద్ధి ఒకటే. ఏం తప్ప అది అంటే, ఏ గ్రామంలో అయినటువంటి కొంత మెతక వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ భూములు లాక్కోవడము, లేదా వాళ్ళ భూములు ఎంఆర్ఓ పెట్టి లాక్ చేయించడము, లేదా ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కష్టపడి పనిచేసింటే వాళ్ళ మీద కేసులు పెట్టడము, లేదా ఇంకా దిగజారే పరిస్థితికి వచ్చి కొంతమంది మహిళలను వెంటబెట్టుకొని అంటే చెయ్యని వాటికి కూడా కొన్ని మానభంగ కేసులు కూడా పెట్టించే పరిస్థితి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు ఇక్కడే కాదు రాష్ట్రం అంతటా కూడా వాళ్ళు చేస్తున్న అభివృద్ధి ఏమబ్బా అంటే సంవత్సర కాలంలో ఇదే అనే విషయాన్ని ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మనం ఈ సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఈ వేదిక ద్వారా, ఈ వేదిక మీద నుంచి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశం నాయకుల్ని ఒకటే కోరుకుంటున్నాను, ఒకటే ప్రశ్నిస్తున్నాను. అయ్యా, మేము అడగంగా అడగంగా ఓ సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం తల్లికి వందనం వేశావు. ఇంకా చాలా మంది అక్క చెల్లెములు ఎదురు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు వచ్చి సంవత్సరం అయింది, మాకు పద్దెనిమిది వేలు ఇంకా రాలేదు కదా అని. వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్తామని నేను అడుగుతున్నా. ఎంతో మంది యువకులు ఈరోజు ఉద్యోగాలు లేక చంద్రబాబు నాయుడు వస్తే నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పినావు, మరి నిరుద్యోగ వృత్తి ఎప్పుడు వస్తుందని వాళ్ళందరూ కూడా ఎదురు, నా సోదరులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇంకా రైతులు రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ఇస్తా అన్నాడు సంవత్సరం ఎగ్గొట్టు, కానీ ఈ సంవత్సరం అన్నా వేస్తాడా లేదా అని చాలా మంది రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్తారని నేను అడుగుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఎరువుల కొరత ఏర్పడింది, యూరియా కొరత ఏర్పడింది. గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. మనం వాటిని అన్నిటి కూడా గమనించాల. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దాదాపు తొంభై శాతం నాడు నేడు కింద స్కూళ్ళు, హాస్పిటల్ అన్ని కట్టడం జరిగింది. మిగిలిన పది శాతం పనులు కూడా మీరు చేయలేకపోతున్నారని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇవన్నీ కూడా మీ ముందున్న అంశాలు, మీరు చెప్పిన అంశాలు మిమ్మల్ని అడుగుతున్నాం. మరి ఇవన్నీ మీరు ఎందుకు చేయలేకపోతున్నారు మేము అడుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడు వేల కోట్లు మాఫీ చేస్తే మీరు వచ్చినాక ఈ డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు కూడా ఏ ఒక్క మేలు కూడా జరగలేదనే విషయాన్ని ఈ వేదిక ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం. ఇవన్నీ మీరు సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు వచ్చిన సంవత్సరంలోనే అమ్మఒడి వేయడం జరిగింది, రైతు భరోసా ఇవ్వడం జరిగింది, వైఎస్ఆర్ చేయూత ఇవ్వడం జరిగింది, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది, నాడు నేడు కింద స్కూల్ అభివృద్ధి చేయడం జరిగింది. ఈ దేశంలోనే ఎక్కడ లేని విధంగా సచివాలయ వ్యవస్థని ప్రతి గ్రామంలో తీసుకొచ్చి ప్రతి గ్రామంలో కూడా ఏ సమస్య అక్కడే పరిష్కారం కావాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొస్తే నువ్వేం చెప్పినావు ఎన్నికల ముందు? వాలంటీర్లు ఎవ్వరు భయపడ్డాడని తమ్ముడు, మీకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తా అని చెప్పినావు. పది రూపాయలు ఇచ్చిన పాపాన్ని పోలే ఉన్న వాలంటీర్లు అందరం కూడా రోడ్డును పడేసినావు. ఇంతమంది ఉసురు కొట్టుకొని ఇంతమందికి అబద్ధాలు చెప్పి నువ్వు అధికారంలోకి వచ్చి ఏం సాధిస్తున్నావా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కేసులు పెట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వేధించడం. మాకు ఒకటే తెలియజేసుకుంటున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే ఉద్యమాలతో పోరాటంతో అనే విషయాన్ని వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేమేమి నీలాగా వెన్నుపోటు పొడిచి వచ్చి ముఖ్యమంత్రి అయిన కాదు మా జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంటే డైరెక్ట్ సోనియా గాంధీని ఢీకొట్టినాడు. సోనియా గాంధీని ఢీకొట్టి రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళందరిని ఎదిరించి ఒక్కడిగా బయటకు వచ్చి ఆ రోజు ఆయన ఎన్నుకున్నటువంటి పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు గాను పంతొమ్మిది మంది పది పదిహేడు మంది ఎమ్మెల్యేలను గెలిపించుకున్న చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. నీకు ఏనాడైనా ధైర్యం చేసినావు నువ్వు అని అడుగుతున్నాను. ఏనాడైనా పొత్తు లేకుండా ఎన్నికలు పోయి గెలిచినావు నువ్వు అని అడుగుతున్నాను నేను. ఇవన్నీ లేకోకుండా మనకు సిగ్గు లేదు, శరం లేదు, ఏమీ లేదు. జయరెడ్డి ఏం నోటికి ఎంత అబద్ధాలు వస్తే అన్ని అబద్ధాలు చెప్పి నువ్వు ఇచ్చింది సూపర్ సిక్స్ కాదు, ఆ స్కాన్ చేస్తే తెలుస్తుంది దాదాపు నూట అరవై హామీలు ఇచ్చినావు, అందరికి డబ్బులు ఇస్తా అన్నావు, ఎవరికి రూపాయి ఇలా. కేవలం అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేస్తుంటే తల్లికి వందనమని ఒక సంవత్సరం ఎట్లా మిగిలించుకున్నాం కూడా రెండో సంవత్సరం వేయడం జరిగింది. అయ్యా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఇక్కడున్న మన కోసిగి మండలంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాను, మీరు మీరే మాకు ధైర్యంగా నిలబడినారు, మేము కాదు మీకు ధైర్యంగా ఉండేది. ఏ కష్టం వచ్చినా మీరు భయపడద్దండి, మేము ముందున్నామని మీరే మా ముందునే నడిపిస్తున్నారు కాబట్టి మీకు కొత్తగా ధైర్యాన్ని పరిచయం చేసిన అవసరం లేదని కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నది కోసిగిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే అల్లాటప్ప వాళ్ళు కాదు, వాళ్ళని టచ్ చేస్తే కరెంట్ వైర్ టచ్ చేసినట్లనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యకర్తను టచ్ చేసినా మీకు ఖచ్చితంగా కరెంట్ షాక్ అనేది తిరిగి కొడతాదనే విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అయ్యా మీరు ఈరోజు చూస్తున్నాం ఎంతో మందిని ఇబ్బంది పెడితే ఎవరైనా భయపడినారా? ఒక్కరైనా పార్టీ మారినారా? ఎవరో ఒకరో ఇద్దరో ఈరోజు డబ్బులు కాశపడి మన పార్టీ మద్దతుతో గెలిచి మన పార్టీ మద్దతుతో గెలిచి ఈరోజు వాళ్ళు కొమ్ము కాస్తున్నారంటే అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు అంతమంది జోబులో ఉన్న వాళ్ళ రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు మనం అందరిని గెలిపిస్తే వాళ్ళ అధికారం రాగానే పోయి వాళ్ళ కొమ్ము కాస్తున్నారు. ఇవన్నీ కూడా అందరూ గుర్తుపెట్టుకుంటాం. రేపు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తామనే విషయాన్ని కూడా ఎవరైతే పార్టీ మారినారో, ఎవరైతే పార్టీ ద్రోహం చేశారో వాళ్ళందరూ కూడా ఒక వరుసలో రాసుకొని ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళకందరికీ తగిన శాస్తి చేస్తామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు అంతమంది కష్టంతో అంతమంది చెమటోడ్చి నేను మిమ్మల్ని గెలిపిస్తే మీరు పార్టీలు మారుతారా అంటే అంత తమాషాగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి అక్కడ పోతే ఏం చేయలేమనుకుంటున్నట్లున్నారు. దయచేసి వాళ్ళందరికీ కూడా జగన్ టూ పాయింట్ ఓ మళ్ళా చూపిస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మనము చేయాల్సిన ఒక ముఖ్య కార్యక్రమం ఏమిటంటే, ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఒక కర్తవ్యాన్ని మన మీద పెట్టారో వాటిని దృష్టిలో పెట్టుకొని మనమందరం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా మోసం చేశారనే విధాన్ని మనం తెలియజేయడం, ప్రతి గ్రామంలో ప్రతి గడపలో కూడా ఆ విషయాన్ని చర్చకు తీసుకురావాలా. ఆ విషయాన్ని చర్చకు తీసుకురావాలంటే మనకు సమయం దొరికినప్పుడు అంతా కూడా అప్పుడు ఈరోజు మేము ఇచ్చే ఇచ్చే కార్యక్రమం ఏదో నెలలోనో రెండు నెలలు పూర్తి చేయమని చెప్పడంలే. మనకు అవకాశం దొరికినప్పుడు, మనకు సమయం దొరికినప్పుడు, మన ఎంతమంది, ఎందుకంటే మనమంతా కూడా రైతు రైతాంగ ప్రాంతం కాబట్టి కొంతమంది మహిళలకు తెలియదు కాబట్టి మనకు సమయం వెళ్ళినప్పుడు వెళ్ళి ఇగో ఈ రకమైనటువంటి హామీలు మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి మోసం చేయడం జరిగింది, దీంట్లో మనకి ఎన్ని వచ్చినా ఎన్ని రాలేదు అనే విషయాన్ని వాళ్ళకి విడమర్చి చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు మనందరి భుజాల పైన పెట్టినారు. కాబట్టి మనమందరం కూడా దీన్ని ఇవి పేపర్లు ప్రతి ఒక్కరికి కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సెల్లో ఉంటుంది కాబట్టి దాన్ని స్కాన్ చేసి మనకు అవకాశం దొరికినప్పుడల్లా మనం ప్రతి ఇంటికి వెళ్ళి ఈ విషయాన్ని మనం మోసం ఏ విధంగా మోసమైన విషయాన్ని వాళ్ళందరికీ తెలియజేయాలని ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్త ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. ఇదే కాకుండా మున్ముందు రాబోయే కాలంలో ఇంకా మనకు అన్ని అనేక రకాల కార్యక్రమాలు పార్టీ కూడా మన మీద పెడుతుంది కాబట్టి ఎవరు దీన్ని మనం ఇదొక బరువుగా అనుకోకుండా ఒక బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇదే విధంగా మీకు ఏ రకమైనటువంటి గ్రామాల్లో సమస్యలు ఏర్పడితే గ్రామ నాయకులు అండగా ఉంటారు. అదేవిధంగా వాళ్ళ చేత కాకపోతే మన మండలంలో ఉన్నటువంటి మండల నాయకులందరూ కూడా మీకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్ననే రెండు మూడు గ్రామాల్లో నా దృష్టికి వచ్చింది, మనం సాక్షాత్ పోలీస్ స్టేషన్లో ఎదురు పోలీస్ ఏఎస్ఐ ఎదురుగా కూడా మమ్మల్ని కొడతాం, చంపుతాం, నరుకుతామని కేసు పెట్టుకోకుండా ఉంటే కూడా ఖచ్చితంగా దాన్ని మళ్ళీ కోర్టులో వేసి మళ్ళీ కేసు కూడా ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది. ఇటువంటివి ఏవైనా ఉన్నా నేను అందరికీ అందుబాటులో ఉంటాం. ఎవరైనా వాళ్ళ ఆర్థిక పరిస్థితి బాగలేకపోతే కూడా ఆ కోర్టు కేసులు కూడా పెట్టుకొని మీకు అండగా నిలబడతామని ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు భయపడాల్సిన అవసరం లే.
చంద్రబాబు నాయుడు ఏం చేసినా మనకు చట్టం అనేది ఒకటి ఉంది, కోర్టు అనేది ఒకటి ఉంది. కాబట్టి కోర్టు ఖచ్చితంగా మనలాంటి వాళ్ళకి అండగా నిలబడుతుంది. కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ జరగక న్యాయం జరగకపోతే ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళి న్యాయం జరిగే విధంగా మేమందరం కలిసి పోరాడతామని ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్త కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు బాబు షూరిటీ మోసం గ్యారంటీ లోగోని గౌరవనీయులు ప్రదీప్ కుమార్ రెడ్డి గారు, మండల ఇన్ఛార్జ్ మురళీరెడ్డి గారు ఆధ్వర్యంలో, కోసిగి మండల లీడర్లు కార్యకర్తల ఆధ్వర్యంలో.